యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో రిక్వైర్డ్ అప్ ఫైవ్ ఇయర్స్ వీసా వీసా హై సక్సెస్ రేట్ బెయిల్ వచ్చినందుకు ఇప్పుడు జ్యుడిషియల్ ప్రాసెస్లో అదే ఇప్పుడు జుడిషియల్ ప్రాసెస్ మీరు ఏమి లాయర్తో మాడక్క జస్ట్ మీరు వికీపీడియాలో కానీ లేకపోతే సెక్షన్ ఫలానా లేకపోతే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఏంటి అని ప్రీతి అందరికీ తెలుస్తుంది అదే దానికి పెద్ద బ్రహ్మ మీకు మహా ఎడ్యుకేటెడ్ అని అవసరం లేదు ఓకే అందరూ ఒకటి మిస్ అవుతుంది ఆర్జీని అరెస్ట్ చేయాలి ఇంకా ఎవరైనా అరెస్ట్ చేయాలి అంటే ఏంటి అసలు ఏం కేసు అని ఆవిడ అడవాడు కేసా లేకపోతే కిడ్నాపింగ్ కేసా ఏం కేసు అసలు అది అది కదా మెయిన్ డిస్ప్యూట్ అది అది మీరు ఒక్కసారి అది మీరు దాని మీద ఫోకస్ పెడితే మీరు ఫస్ట్ అర్థం అవుతుంది రోజుకి ఐదు వందలు చూస్తాం కదా ఇలాంటి మీమ్స్ అందరూ చేస్తారు కదా మొత్తం దేశం అంతా ఇదేంటి అంత స్పెషల్ అడుగుతారు కదా అది అడగకుండా ఉట్టి అరెస్ట్ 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 అండి ఎలాగా ఇప్పుడు బెయిల్ పూర్తి స్థాయిలో వచ్చింది సోమవారం వాయిదా వేశారు కదా అది అది జ్యుడిషియల్ ప్రాసెస్ ప్రాసెస్లో ఇంటర్వ్యూ బెయిల్ ఇస్తారు ఒక డేట్కి దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు లేకపోతే ఇంకోటి ఇస్తారు లేకపోతే ఇంకోటి ఏదో వేరే వేరే పిటిషన్స్ అన్నీ వేస్తున్నాం అదంతా డ్యూ ప్రాసెస్ ఆ డ్యూ ప్రాసెస్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది కానీ మెయిన్ పాయింట్ ఎక్కడ నేను యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన రీజన్ ఆల్రెడీ చెప్పాను కానీ ముఖ్య రీజన్ ఏంటంటే పోలీసులు ఇంతవరకు చెప్పలా నేను అరెస్ట్ చేస్తానని అరెస్ట్ చేయబోతున్నామని చెప్పలా అది మెయిన్ పాయింట్ నేను చెప్పేది అది అది మీరు అవాయిడ్ చేసేసి మీ మోతాదంతా అంతా అరెస్ట్ అరెస్ట్ అని అంటున్నారు అది ఇప్పుడు మీకు హెల్ప్గా నిలబడింది ఇండియన్ జుడిషియరీ అయినా లేకపోతే గతంలో ఒకసారి వ్యూహ సినిమా రిలీజ్ అప్పుడు ఒక నేను సార్ ఒక వ్యూహ సినిమా రిలీజ్ అప్పుడు ఎలా మీరు సెన్సార్ని మేనేజ్ చేశారు ఎలా హౌ హు ఇ కుడ్ కమ్ అవుట్ ఆఫ్ దిస్ అని అడిగితే ఇబ్రహీం హెల్ప్ చేశాడని చెప్పారు మీరు ఇప్పుడు ఎవరు హెల్ప్ చేశారు అంటే ఇప్పుడు దావుద్ ఇబ్రహీం హెల్ప్ చేసాడు అని అది జోగన్ కూడా ఇప్పుడు కూడా ఓకే చెప్పేదండి చెప్పేదండి ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూ ప్రాసెస్లో దానికి ఉన్న సెక్షన్స్ దానికి ఉన్న ఎలిమెంటు ఇప్పుడు ఒక ఏదన్నా జరిగినప్పుడు సపోజ్ ఆ ట్వీట్ ఉందనుకోండి దానికి ఒక యాక్షన్ జరగాల మీరు చెప్పి నేను మిమ్మల్ని ఇప్పుడు చెప్పాను ఫలాను కొట్టమని చెప్పాను నేను చెప్పాను అంతే మీరు కొట్టి ఏం చేస్తారు ఆర్జీవీ చెప్పాను అంటారు ఆర్జీవీ చెప్పినందుకు కొడితే అది నాకు దాని నుంచి డైరెక్ట్గా మీరు ఒక లాభం అనేది ప్రూవ్ చేయలేకపోతే నేను చెప్పినా కూడా దట్ ఓంట్ బికమ్ ఇన్ ఆఫెన్స్ ఓకే సో ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నేను పెట్టిన ఏదైతే చెప్తున్నారో అది దాని మరల ఏమి జరిగింది అసలు ఇంత వన్ ఇయర్లో ఏం జరిగింది ఒకటి రెండోది ఆ రోజున ఈయనంటే ఇప్పుడు నద్దలేసాడు పెట్టినోడు ఆ రోజున ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంక్లూడింగ్ వాళ్ళతో ప్రోలో ఉన్నా కూడా వాళ్ళు ఏదైనా అనుకున్నారో దాని గురించి అనుకోవాలి ఎందుకు అనుకోలేదంటే వాళ్ళు చేస్తారు అదే చేస్తారు ప్రోగ్రామ్స్ చేస్తారు ఏది రూపులు పెట్టి ఇది పెట్టి క్యారికేజర్స్ పెట్టి కార్టూన్స్ పెట్టి పొలిటికల్ లీడర్స్ని కానీ సెలబ్రిటీస్ని కానీ ఎవరినైనా కంటిన్యూస్గా మీరు కార్టూనిష్గా చేయటం అనేది ఇట్స్ అ కల్చర్ ఇన్ ద ఇన్ ద హోల్ వరల్డ్ ఇన్ ఏ ఫ్రీ వరల్డ్ యా అజీవ్ గారు అయితే వన్ ఇయర్ బ్యాక్ జరిగిన దానికి కేసులు పెట్టడం ఏంటని మీరు అడిగారు ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా మీరు సినిమాలు తీశారు ఈ గవర్నమెంట్ మారిన తర్వాత మానేశారు ఒకరికి ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు నడిపిస్తారని ఎందుకు అనుకోవట్లేదు మీరు ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు నడిపిస్తారని ఏం నడిపిస్తారు అంటే మీరు పొలిటికల్ మూవీస్ చేయను అన్నారు కదా ఇప్పుడు కూడా చేయొచ్చు కదా ఎందుకు ఎందుకు చేయాలి మూవీస్ చేయడానికి నా రీజన్ అప్పుడు అనుకోవచ్చు కదా దాన్ని నేను ఇది చెప్పింది ఎప్పుడు వ్యూహం రిలీజ్ అవ్వకముందు చెప్పాను నేను ఇంకా పొలిటికల్ మూవీస్ చేయను ఎందుకు నేను చెప్పానంటే నాకు ఆ సెన్స్ ఆఫ్ డీలేస్ అంతా చెరాకేసింది అది ఇది అన్ని చెప్పి నా మొత్తం టైము వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది దాంట్లో దాని మూలాలు ఆ విధంలో నా డెసిషన్ తీసుకున్నాను అది నేను చెప్పింది సో మీడియా గురించి సెన్సార్ సినిమాలకు ఉన్నట్లే మీడియా కూడా ఉండాలి అని చెప్పి ఉండాలి అని చెప్పలేదు కుదరదు ఎందుకంటే మీకు ఎవరు టెలికాస్ట్ చేసింది వాళ్ళకి డేటా బేస్ లో రికార్డ్ అయ్యి ఉంటుంది మీ మీద ఆరోపణలు చేశారు లేకపోతే మీ బొమ్మలు ఇలా కార్టూన్ రూపంలో వేశారని చాలా చెప్పారు కదా సో దాని మీద మీరు కేసు ఫైల్ చేసుకోవచ్చు కదా మీకు స్కోప్ ఉంది కదా నాకు అవమానం జరిగింది అని నాకు టైం లేదు ఎందుకంటే నేను బతికేది ఎవడో నా మీద అన్నాడు ఆడేదో అన్నాడు అని వాడు వెనకాల పట్టదు నా టైం వేస్ట్ చేసుకోను నేను అది చెప్పేది అందుకని యు హ్యావ్ టు లీవ్ ఇట్ అదేవి దాన్ని సీరియస్గా తీసుకోకూడదు తీసుకోవాలని చెప్పట్లే నేను ఎందుకంటే వీ బికమ్ ఏ పార్ట్ ఆఫ్ దట్ ఎకో సిస్టమ్ ఇన్ ద సోషల్ మీడియా దాని నుంచి ఎవరు అప్పుడు అప్పుడేంటి అది మనం ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి పాటు వీ హ్యావ్ టు అడాప్ట్ ఇట్ అది నేను చెప్పింది గారు ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేసినట్టుంది సో ఇప్పుడు ఇదేంటంటే అది నేను ఎలా ఉన్నాను అనేది మీ మీ దృష్టిలో ఫీల్ అవుతుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ వేస్తాను నాగార్జున ఒక చె ఒక చెట్టు దగ్గర అన్నపూర్ణ స్టేషన్లో ఒక చెట్టు ఉంది చాలాసార్లు అక్కడ కూర్చున్నాడు నాగార్జునకి ఏదైనా హిట్ వచ్చినప్పుడు ఏమన్నారంటే కొంచెం ఏదో తేజస్సు ఉందండి ఒక స్పెషల్గా ఉంటాడు అందుకని చూడండి ఎంత అని చెప్పారు ఫ్లాప్ వస్తే దిగాలుగా కూర్చున్నాడండి అది ఎవరు వెళ్ళట్లేదేమో పాపం అని ఇంకో దాంట్లో చేస్తే ఇంకో దాంట్లో సో ఎప్పుడన్నా ఎవరు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు దృష్టి ఇష్టపెట్టి ఉంటారు ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాను హితిక్ రోషన్ సూపర్ స్టార్ అయినప్పుడు మన ఫస్ట్ టైం ముగ్గురు ముస్లింలు ఆమీర్ సల్మాన్ షారుఖ్ పెద్ద హీరోలు ఇప్పుడు మన హిందువుడు వచ్చాడు ఒక చిన్న టాక్ వచ్చింది టూ థౌజండ్ వన్లో బ్యాక్ ఇన్ టూ థౌజండ్ అప్పుడు రితిక్ రోషన్ ఫిల్మ్ఫేర్కి డాన్స్ చేస్తూ ఉంటే షారుక్ వచ్చాడు గెస్ట్గా వీళ్ళందరూ షారుక్ మా మీద కెమెరా పెట్టి చూడండి ఇక్కడ నవ్వట్లేదు లోపల కొమిలిపోతున్నాడు అదేమో ఇది ఇదేమో ఇది అంతే ఎవరు అనుకో షారుక్ ఏమనుకుంటే ఎవరికి తెలియదు అసలు అక్కడ అప్పుడు ఏంటంటే నేను ఎలా ఉన్నాను అనుకుంటే మీకు ఆనందం అనిపిస్తుందో అది మీరు అనుకోండి అది కదా వర్మగారు అంటే మీరు ఎలా ఉన్నారో మేము ఏమనుకున్నారో అనేది పక్కన పెడితే సో ఫస్ట్ టైం అరెస్ట్కి సంబంధించి వర్మ భయపడ్డాడు అంటే పారిపోలేదు అనేది మీరు స్టేట్మెంట్ ఇచ్చారు భయపడ్డారు అందుకే ఆర్టిసిపేట్ వేలేసాడు ఏంటో తెలుసుకోవడానికి వేలేసాడా లేదా భయపడి వేలేసాడా పోలీసులు అరెస్ట్ చేస్తారు ఏం చెప్పలేదు మీడియాకు అందుకోసమే పోలీసులు వచ్చింది దేనికోసమే తెలియదు కానీ మీడియా అరెస్ట్ అనేది ఒక ప్రాపకాండ సృష్టించింది అనేది వర్మ మాట కానీ దాన్ని వెనకాల భయపడి బెయిల్ వేలేసారు వర్మ అనేది ఒక మాట సో దీనికి సమాధానం ఏంటి మీకు తెలుగు నీకు బుర్ర నాకు తెలియట్లా నేను రాగానే ఇది ఒక్కటే చెప్పాను ఫస్ట్ మొత్తం పోస కూర్చినట్టు జరిగింది నా కారణం ఏంటి అని చెప్పాక మళ్ళీ అడిగితే ఏంటి నేను చెప్పేది యాంటిసిపేటరీ బెయిల్ రీజన్ చెప్పాను అక్కడ జరిగింది ఏంటో చెప్పాను పోలీసులు ఇంతవరకు నాకు టచ్లో కూడా రాలేదని చెప్పాను డెన్లోకి రాలేదని చెప్పాను మళ్ళీ అది అడిగితే ఏం చేయలేను నోటీస్కి రిప్లై ఇచ్చి అని చెప్పాను కదండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి